ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు రామా కృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది ఈ మాదిరిగా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంగా మాట్లాడుతూ ఉన్నాం ఒకప్పుడు మీ శాసన శాసనసభలో అదే విధంగా మాట్లాడాడు మాట్లాడిన తర్వాత ఏమయ్యాడు ఆ దేవుడికి తెలుసు నీకు తెలుసు నీ కథకొద్దాం అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు ప్రజాస్వామ్యంలో గెలుపుకోవటం సర్వసహజం సహజం నువ్వు ఒక్కోటమికి తట్టుకోలేకుండా ఈ రోజు దిగజారుడు మాటలు మొన్న పెద్దరెడ్డి విషయంలో దిగజారుడు మాటలు మాట్లాడాడు ఈ రోజు ఇంకా దిగజారుడు మాట్లాడు మాట్లాడుతున్నావు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి ఒకటి గుర్తు పెట్టుకో చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఇంత వయసులో కూడా నిరంతరం గ్రౌండ్ కోసం ఉంటున్నాడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లలో ఎన్ని సార్లు ఆ విధంగా ఆయన ఒక్క నెలలో తిరిగినట్టు నువ్వు ఐదేళ్లలో ఒక్క రోజైనా తిరిగావా దీనికి సమాధానం చెప్పి ఈ రోజు నువ్వు ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడి శాపనార్థాలు పెడుతున్నావు శాపనార్థాలు పెట్టే వాళ్ళని ఊరల్లో వాళ్ళు చూసి ఇంత తిరిగారిపోయాడు ఏంటి అని అనుకుంటున్నారండి గౌరవంగా మాట్లాడండి గౌరవం ఇచ్చి పుచ్చుకోండి అంతేగాని శాపనార్థాలు పెట్టడం ఫ్రస్ట్రేషన్ లో దిగజారు మాటలు మాట్లాడితే ప్రజలు ఎవ్వరు చూస్తూ ఉంటారు మీ నాన్నగారు మిమ్మల్ని బెంగళూరుకి తరింగ్ కొట్టాడని చెప్తారు ఎందుకు తరింగ్ కొట్టాడా అంటే ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉంటే ఏ తండ్ర అయినా తరింగ్ కొడతాడు పిల్లల్ని ఆ విధంగా తరింగొట్టాడు ఇక కూడా నువ్వు దిగజాడు మాట్లాడుతుంటే రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నిన్ను దిగజార్చి రోడ్డు పైన పరుగులు తెచ్చి కొడతారు ప్రజలు కొడతారు ఎందుకంటే ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు హర్షించారు ప్రజాస్వామ్యబద్ధంగా బద్దంగా మాట్లాడాలి గుర్తుపెట్టు కొండి